హాయ్ నా నమస్తే. ఆ, చిన్న మన ఇన్ఫర్మేషన్తో అయితే మన ముందుకైతే రావడం అయితే జరిగింది. టూ డేస్ బ్యాక్ అయితే మనం సేల్కి అయితే చిక్స్ ఉన్నాయని చెప్పేసి ఒక చిన్న వీడియో అయితే అప్లోడ్ చేయడం అయితే జరిగింది. వాటి ద్వారా అయితే మంచి స్పందన అయితే రావడం అయితే జరిగింది. చాలామంది అయితే కాల్ చేశారు. కానీ ఇవి ప్రజెంట్గా అయితే ఇప్పుడైతే మన దగ్గర లేవు, సేల్ అయితే సేల్ అయిపోయాయి. వీటిని అయితే ఇప్పుడు మనం ఆ, నంద్యాల కస్టమర్కి అయితే పంపించడం అయితే జరుగుతుంది వీటిని. ఆ, అన్న మనకి పాత కస్టమరే, చాలా సంవత్సరాల నుంచి అయితే మన దగ్గర తీసుకుంటున్నాడు. మళ్ళీ ఇంకోసారి మళ్ళీ ఇప్పుడు తీసుకుంటున్నాడు క్వాలిటీ నచ్చి. ఇప్పుడైతే మన దగ్గర అయితే చిక్స్ అయితే లేవు, సేల్ అవుట్ అయితే అయిపోయాయి. మీలో ఎవరికన్నా చిక్స్ కావాలంటే ఇప్పుడైతే ప్రజెంట్గా అయితే మన దగ్గర ఏమీ లేవు. నెక్స్ట్ మంత్ అయితే గుడ్లను అయితే పొదిగేసినాము, నెక్స్ట్ మంత్ అయితే వస్తాయి. మీలో ఎవరికైనా కావాలంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. మనం ఏదైతే వీడియో పెడతామో అది మీకు ముందుగా నోటిఫికేషన్ ద్వారా రావాలంటే అక్కడ కనపడుతున్న బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేసి పెట్టుకోండి. మనం ఏదైతే వీడియో పోస్ట్ చేస్తామో అది మీకు ముందుగా వస్తుంది. మన దగ్గర ఏమి చిక్స్ ఉన్నాయో లేదనేది తెలుస్తుంది. ఇంతవరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనం ఏదైతే వీడియో అయితే పోస్ట్ చేస్తా పోస్ట్ చేస్తామో అది మీకు ముందుగానే వస్తుంది. మనం విత్ ఇన్ పోస్ట్ పెట్టిన వన్ డే కల్లా అయితే సేల్ అయితే సేల్ అయిపోయాయి. ఇప్పుడు ప్రజెంట్గా అయితే మన దగ్గర అయితే ఎటువంటి సేల్ అయితే లేవు. పెట్టెలను అయితే పొదిగేయడం అయితే జరిగింది. నెక్స్ట్ మంత్కి అయితే వస్తాయి, మళ్ళీ ఒక థర్టీ చిక్స్ అయితే వస్తాయి. మన అడ్రస్ చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా కర్నూలు నియర్ బై ఉంటుంది. మన విలేజ్ పేరు వచ్చేసి బైరాపురము. మన సెల్ నెంబర్ వచ్చేసి nine seven zero double one six two five zero one. Eggs eggs కూడా మన దగ్గర అయితే అవైలబుల్గా ఉన్నాయి. చిక్స్ అయితే ప్రజెంట్గా అయితే లేవు, నెక్స్ట్ మంత్ అయితే వస్తాయి. అంతవరకు అయితే మన దగ్గర ఎటువంటి సేల్ అయితే లేదు, ఓన్లీ ఎగ్స్ అయితే సేల్కి అయితే ఉన్నాయి. మీరు ఎవరికైనా కావాలంటే నాకైతే కాంటాక్ట్ కావచ్చు. మన దగ్గర క్వాలిటీ ఉంటుంది. టైం పాస్ కోసం అయితే ఎవరు కాల్ చేయొద్దండి. ఇంకొకటి, మనం ఏదన్నా కాస్ట్ చెప్పినప్పుడు ఆ కాస్ట్ అంత రేట్ ఎందుకు పడుతుంది, మాకల్లి ఇంతే దొరుకుతుంది, మాకల్లి ఇంకా చాలా తక్కువ ఉన్నాయన్నప్పుడు అక్కడ తీసుకోవచ్చు. ఎందుకంటే క్వాలిటీకి తగ్గట్టు కాస్ట్ అయితే ఉంటుంది. మొన్న ఇద్దరు బ్రదర్స్ అయితే రేట్ అడిగినారు. ఆ రేట్ అడిగినాక మనం రేటు చెప్తే అంత కాస్ట్ ఎందుకు ఉంటుందన్న, మాకల్లి ఇంతే ఇంకా ఇంత తక్కువకు ఉన్నాయి అని అంటున్నారు. టైం పాస్ కోసం అయితే కాల్ చేయొద్దండి. సీరియస్గా ఎవరికన్నా జెన్యున్గా కావాలనే వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. మన వీడియో కానీ మీకు నచ్చినట్టయితే చిన్న ఒక లైక్ అయితే ఇవ్వండి.